విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం కాపు వర్గస్తులు డిప్యూటీ మేయర్ సుధాకర్, ఉమారాణి, పివి సురేష్ పాల్గొన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి గణబాబు 10 సంవత్సరాల్లో ఏ వర్గానికైనా మీరు మంచి చేశారని అడుగుతున్నారు, సవాల్ విసురుతున్నారు. ఏమైనా మంచి చేస్తే మేము మీ రాజీనామా చేస్తాము అన్నట్టు మాట్లాడుతున్నారు.
వారికి మా పూర్తి మద్దతు తెలియపరుస్తామని చెప్పి మరి ఆ పార్టీని గెలిపిస్తానికి కూడా మా సాయం కృషి ఉంటుంది అని. మరి ఈరోజు ఆ డిమాండ్ ప్రకారం ఈరోజు గమనించినట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ మాకు 31 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి, 5 ఎంపీ సీట్లు ఇచ్చి, మొత్తం 36 సీట్లు ఇచ్చి, 18% సీట్లు కాపు కులానికి కేటాయించి ఈరోజు కాపులకి పెద్దపీట వేశారని చెప్తా ఉన్నాం. మరి ఇటీవలే 22వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని మా రాష్ట్ర కమిటీ సభ్యులు మరి యావత్ కాపునాడు విషయాన్ని కేవలం 12 మాత్రమే, అంటే 7.5% మాత్రమే ఈరోజు టీడీపీ కేటాయించి వారికి కాపుల మీద ఉన్న చిత్తశుద్ధి ఎంతో తెలియపరిచారు. వాళ్ళకి కాపుల మీద ఉన్న కక్ష, కాపుల మీద ఉన్న చిన్న చూపు ఈరోజు తెలియపరిచి కాపుల్ని తీవ్ర అన్యాయం చేస్తూ అవమానించారని చెప్పి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు టీడీపీ పార్టీ చేస్తున్న ప్రతి కుట్ర చర్య ప్రజల్ని గమనించాల్సిందిగా మీడియా ద్వారా చెప్తున్నారు. ఆయన కేవలం కాపు సామాజిక వర్గానికే కాదు, బీసీలకి, అణగారిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి కూడా సీట్లు తక్కువ కేటాయించారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తుంటే ఆయన సొంత సామాజిక వర్గంలో సీట్లు కూడా తగ్గించి సామాజిక న్యాయం కోసం ఇతర బడుగు బలహీన వర్గాలకి, కాపులకి అందరికీ కూడా సీట్లు బాగా కేటాయించి ఈరోజు విశాఖపట్నం నగరంలో ఒక బర్రా కేవ్స్ లాంటి ఆర్కియాలజికల్ ప్లేస్ ఉంది, మంచి హిల్ స్టేషన్స్ ఉన్నాయి. మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కేరళ అందాలను కలిపి ఒక మంచి ప్యాకేజ్ చేస్తే ఒక టూరిజం హబ్ అయిపోతుంది విశాఖపట్నం. అలాగే మన చుట్టుపక్కల స్టేట్స్, చిన్న స్టేట్స్ అన్నింటికి కూడా ఈరోజు వైజాగ్ ని మెడికల్ హబ్, మెడికల్ ఫెసిలిటీస్ కోసం ఈరోజు చూస్తున్నారు. మనం మంచి మెడికల్ హబ్ చేసుకోవచ్చు. మంచి ఈరోజు వైజాగ్ ఉన్న అందాలకి ఒక కాస్మోపాలిటన్ నగరం కింద చేసుకోవటానికి పూర్తి అవకాశం ఉంది.
దాన్ని బట్టి ఈరోజు విశాఖపట్నం అభివృద్ధి కలిగితే మా యావత్తు విశాఖపట్నం భావితరాలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదే విజన్ వైజాగ్. అదంతా కూడా చేస్తానికి ఒక మంచి టీమే ఉంది ఇవాళ. కాబట్టి విశాఖపట్నం ప్రజలు మేము కోరేది ఏమనగా, ఈరోజు మీరు గమనించండి, అన్ని అవకాశాలు అన్ని వనరులు ఈరోజు ఉపయోగించుకుని విశాఖపట్నం నగరాన్ని ఒక పెద్ద నగరంగా, ఎవరు ఊహించలేని నగరంగా తీర్చిదిద్దడానికి, అభివృద్ధి పరుగులెత్తడానికి విశాఖపట్నం నుంచే పరుగులెట్టే విధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్లాన్లు చేసుకున్నారు. కాబట్టి ఈ అన్నింటినీ మీరు గమనించి ఈరోజు ఒక మంచి పార్టీ, మాటిస్తే తప్పని పార్టీ, ఈరోజు ఈ మేనిఫెస్టో అమలు పరుస్తూలోనే ఆ చిత్తశుద్ధి చేసింది. ఇవాళ మేనిఫెస్టో, ఇవాళ ప్రచారం చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్తుంది ఏంటంటే, మా పరిపాలన నచ్చితేనే మాకు ఓటు వేయండి, అంతేగాని పరిపాలన బాగోలేకపోతే ఓటు వేయద్దని చెప్తున్నారు. మీరేం చేస్తున్నారు? కుటుంబాల్లో చిచ్చులు పెడుతున్నారా? ఆడ అంబటి రాంబాబు గారు కుటుంబంలో, మీ కుటుంబాల్లో తొంగి చూస్తే ఎవరిదన్నా ఎవరి కుటుంబాల్లో అన్నా.
ఓట్లు వేయించుకోవడం తప్ప కాపులకే కాదు ఏ కులానికి కూడా ఎప్పుడు సాయం చేయరు. ఈ నియోజకవర్గానికి ఆడా రాజకుమార్ గారు వచ్చి సంవత్సరం 6 నెలలు అయింది. ఈ రోజు వరకు ఆయన దగ్గరికి వచ్చిన ఏ వ్యక్తి కూడా, ఏ పేదవాడు కూడా నాకు ఈ పని అవ్వలేదు అని నిరుత్సాహంగా వెళ్ళాడు ఒక్కళ్ళు లేరు. అదేవిధంగా ఆయన ప్రశ్నిస్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరికన్నా నీ జీవితంలో నీ జేబులోంచి 10 రూపాయలు సహాయం చేశావా? రాజకీయం అంటే సేవ చేయాలి. ఆ సేవా తత్పరత ఆయనకు ఉన్నదా? నేను ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా, కోవిడ్ టైంలో మీ మీడియా మిత్రులు కానీ, పోలీసు వ్యవస్థ కానీ, అదేవిధంగా వైద్యులు కానీ, ప్లస్ రాజకీయ నాయకులు, ఈ నాలుగు వ్యవస్థలు కూడా ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు మేము ఉన్నామని ఒక భరోసాతో ప్రజలతో మమేకమై పనిచేయవలసిన అవసరం ఉంది. కానీ ఆ రోజు నువ్వేం చేసావు? ఇంట్లో తాళాలు వేసుకుని ఒక బోర్డు పెట్టి బీచ్ రోడ్లో గెస్ట్ హౌస్లో పడుకుంటావా? సిగ్గు శరం ఉందా నీకు ఈ రోజు వచ్చి ఓట్లు ఆడడానికి? 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాలు 10 నెలలు ఎవరికీ కనపడకుండా లాస్ట్ 2 నెలల్లో వచ్చి నా కోటేయండి, నా కోటేయండి అడుగుతున్నారు. ఇంకో మాట మాట్లాడుతున్నారు వాళ్ళ నాయకులు కానీ ఆయన కానీ, నేను మాది ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మేము ఏమేమి చేయలేమని. అంటే ప్రతిపక్షంలో ఎమ్మెల్యే పని చేయలేరా? మేము అడుగుతుంది ఒకటే, పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ప్రతిపక్షంలో పని చేయలేని ఎమ్మెల్యే అవసరమా? నేను ఒక కార్పొరేటర్ని, కొన్ని రోజులు ఈ పార్టీకి దూరంగా ఉన్నాను. అయినప్పటికీ ఏ రోజు కూడా నేను ఇంట్లో కూర్చోలేదు. కమిషనర్ గారిని, మేయర్ గారిని, డిప్యూటీ మేయర్ రిక్వెస్ట్ చేసి నా వార్డ్ డెవలప్మెంట్ కృషి చేశాను. ఆఫ్టర్